ఉదయగిరి నియోజకవర్గంలో రంజాన్ పండుగను ముస్లిం సోదరులు ఘనంగా నిర్వహించుకున్నారు. రంజాన్ పర్వదినాన్ని పురస్కరించుకుని ఈద్గా వద్ద నిర్వహించిన ప్రత్యేక ప్రార్థనల్లో ముస్లిం సోదరులు మత పెద్దలతో కలిసి టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి కాకర్ల సురేష్ పాల్గొన్నారు. ముందుగా ముస్లిం సోదరులందరికీ సురేష్ ఈద్ ముబారక్ తెలియజేశారు. అనంతరం కాకర్ల సురేష్ మాట్లాడుతూ పవిత్ర రంజాన్ ప్రార్థనల్లో నేను పాల్గొనడం తన అదృష్టమని తెలిపారు. అల్లా ఆశీస్సులతో ప్రజలందరూ సుఖ సంతోషాలతో జీవించాలని ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో జిల్లా పరిషత్ చైర్మన్ చెంచులబాబు యాదవ్, రాష్ట్ర మైనారిటీ సెల్ నాయకులు షేక్ రియాజ్, టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
పవిత్ర రంజాన్ మాసంలో కఠోర ఉపవాస దీక్షలున్న మా సో మా మైనారిటీ సోదర సోదరీమణులకు ఈద్ ముబారక్. అలాగే అల్లా దయతో మన అందరం కూడా, మన అన్ని కుటుంబాలు, మన కుటుంబాలు అందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను.
ముస్లిం సోదరులందరికీ, సోదరులందరికీ కూడా ఈద్ ముబారక్ తెలియజేసుకుంటున్నాను. ఈ రంజాన్ మాసంలో గత ముప్పై రోజులుగా ఎంతో కఠినమైనటువంటి దీక్షతో మంచినీళ్లు కూడా ముట్టకుండా సాయంకాలం చంద్రుడు చూసిన తర్వాతనే వారు దక్క దీక్షను విరమించి చేసినటువంటి ఇంత ప- పవిత్రమైన దీక్షలు చేసి ఈరోజు రంజాన్కి అందరూ కూడా ప్రార్థన చేసిన సందర్భంగా వారికి అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, అల్లా ఆశీస్సులతో ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారి పరిపాలన రావాలని, మన ఉదయగిరి నుంచి కాకర్ల సురేష్ గారు అల్లా ఆశీస్సులతో మంచి మెజారిటీతో విజయం సాధించాలని, మన పార్లమెంటుకు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కూడా అల్లా ఆశీస్సులతో మంచి ఆధిక్యతతో పార్లమెంట్ సభ్యులుగా పార్లమెంట్ పోవాలని చెప్పి అల్లాని ప్రార్థిస్తున్నాం.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.
రంజాన్ శుభాకాంక్షలు. ఎన్ త్రీ న్యూస్ మరియు ఎన్ త్రీ టీవీ ఛానల్ ప్రేక్షకులకు, మిత్రులకు, శ్రేయోభిలాషులకు మరియు ముస్లిం సోదర సోదరీమణులకు రంజాన్ పర్వదిన శుభాకాంక్షలు.